ఎన్టీఆర్! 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 తెలుగుదేశం జిందాబాద్! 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 తెలుగుదేశం జిందాబాద్! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా లోకేష్ అన్న నాయకత్వం! జిందాబాద్! జిందాబాద్! మా దైవమైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు కలియుగ యుగ పురుషుడైనటువంటి మా వ్యవస్థాపక అధ్యక్షులు, యావత్ భారతావనిలో, ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే తెలుగు ప్రజలు ఉంటారో అక్కడ వాళ్ళందరికీ కూడా మే 28వ తారీఖు అనేది ఒక పండుగ లాంటిది. అటువంటి మహానుభావుడు జన్మించి ప్రజలకు సినీ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ ఎన్నో మార్పులు చేసినటువంటి మహానుభావుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఆయన జయంతి సందర్భముగా యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఇవాళ ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి దగ్గర, వేరే దేశాల్లో కూడా ఇవాళ.